హను రాఘవపూడి దర్శకత్వంలో PRABHAS ఓ సినిమా చేయనున్న సంగతి తెలిసిందే. వీరిద్దరి కాంబోలో రాబోతున్న ఈ సినిమా డిఫరెంట్గా ఉండనుందని సమాచారం. తాజాగా ఈ మూవీ గురించి ఓ క్రేజీ న్యూస్ చక్కర్లు కొడుతుంది. ఈ సినిమాలో PRABHAS సరసన మరో కొత్త హీరోయిన్ రాబోతున్నారు. ఆమె ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూసేయండి. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారిన డార్లింగ్ బాహుబలి 2 చిత్రంలో గ్లోబల్ వైడ్గా పాపులారిటీ సంపాదించుకున్నారు. దాన్ని కాపాడుకునేలా భారీ ప్రాజెక్ట్ సెట్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. గత ఏడాది కల్కి సినిమాతో బాక్సాఫీస్ వద్ద హిట్ కొట్టారు డార్లింగ్. ఈ ప్రాజెక్ట్ తర్వాత వరుసగా తన సినిమాలను కంప్లీట్ చేయాలని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే కొన్ని నెలలుగా వరుస సినిమాల చిత్రీకరణతో బిజీగా ఉన్నారు. ఇప్పటికే డైరెక్టర్ మారుతి తెరకెక్కిస్తున్న రాజాసాబ్ చిత్రీకరణలో బిజీగా ఉన్నారు. హర్రర్ కామెడీ డ్రామాగా రాబోతున్న ఈ చిత్రంలో మాళవిక మోహన్, రిద్ధి కుమార్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. అలాగే డైరెక్టర్ హను రాఘవపూడి దర్శకత్వంలో వస్తున్న ప్రేమ కథా చిత్రంలో కొత్త అమ్మాయి ఇమాన్వి కథానాయికగా నటిస్తుంది. PRABHAS ప్రస్తుతం చేస్తున్న సినిమాలు చాలానే ఉన్నాయి. ప్రతి సినిమాలోనూ స్టార్ హీరోయిన్స్, క్రేజీ హీరోయిన్స్ నటిస్తున్నారు. కానీ హను రాఘవపూడి దర్శకత్వంలో రూపొందుతున్న ఫౌజీ సినిమాలో మాత్రం కొత్త అమ్మాయి సోషల్ మీడియా ద్వారా గుర్తింపు దక్కించుకున్న ఇమాన్వి నటిస్తోంది. సినీ వర్గాల ద్వారా అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ సినిమా కోసం ఇమాన్వికి 20 లక్షల పారితోషికంను ఆఫర్ చేయడం జరిగింది. ఆమె ఇప్పటి వరకు పెద్దగా సినిమాలు ఏమీ చేయకపోవడంతో ఆ పారితోషికం ఆమెకు పెద్ద మొత్తమే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. హను రాఘవపూడి హీరోయిన్స్ ఎంపిక విషయంలో ఎప్పుడూ ప్రశంసలు దక్కుతూ ఉంటాయి. అందాల రాక్షసి సినిమాతో లావణ్య త్రిపాఠిని ఇండస్ట్రీకి పరిచయం చేసిన హను రాఘవపూడి సీతారామం సినిమాతో మృణాల్ ఠాకూర్ను ఇండస్ట్రీకి తీసుకువచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఇమాన్విని టాలీవుడ్కి పరిచయం చేయబోతున్నారు. మొదటి సినిమాకు 20 లక్షలు తీసుకుంటున్న ఇమాన్వి తన రెండో సినిమాకు కోటి రూపాయలు అంతకు మించి తీసుకున్నా ఆశ్చర్యం లేదు. హను రాఘవపూడి హీరోయిన్స్ను చాలా అందంగా చూపించడం ద్వారా ప్రేక్షకుల వారికి ఫ్యాన్గా మారిపోతారు. అందుకే ఇమాన్వి ఫ్యూచర్ స్టార్ హీరోయిన్ అనడంలో సందేహం లేదు.